సోమవారం యాలాల మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏకకాలంలో అర్హులైన రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేసినందుకు కృతజ్ఞతగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలను తప్పక కాంగ్రెస్ అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, కోఆప్షన్ సంఘం సభ్యుడు అక్బర్ బాబా, తిమ్మాయిపల్లి మాజీ ఎంపీటీసీ రాజు, యాలాల కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజేందర్ రెడ్డి, రాపోల్ నాగయ్య, అహ్మద్ గంతల్ మోయిస్, చిన్నమైస్త్రి బొర్నపురి నరసింహులు, గొల్ల చందు, మండల రైతులు తదితరులు పాల్గొన్నారు.
2023లో వరంగల్ డిక్లరేషన్ సభలో సీఎం గారు 2 లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది ఆ రోజు. కాబట్టి మాట ఇచ్చిన ప్రకారం, మాట ప్రకారం ఈరోజు మొన్న క్యాబినెట్లో ఆమోదమైంది 2 లక్షల రుణమాఫీ. ఇచ్చిన మాటకు కట్టుబడి రుణమాఫీ చేసినందుకు మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం రైతుల తరఫున.
ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఒకేసారి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో దానికి అనుగుణంగానే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. మరి దానికి రైతులను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయలు రైతుకు రుణమాఫీ చేయడము జరుగుతుందని మొన్న క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నందుకు ఈరోజు ఈ యొక్క స్వచ్ఛందంగా రైతులు వచ్చి ఈ యొక్క సంబరాలు జరుపుకుంటున్నారు. ఇట్టి సంబరాల్లో పాల్పంచుకున్న రైతులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రాహుల్ గాంధీ గారు మరి మేనిఫెస్టోలో ఏవైతే పెట్టినో వాటన్నింటినీ 6 గ్యారంటీలు అమలు చేసుకుంటూ రైతు రుణమాఫీ కూడా అమలు చేయాలి, రైతు భరోసా కూడా రైతులకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క రైతు సంక్షేమ కోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ మనం కట్టుబడి ఉంటుంది. మునుముందు కూడా రైతులకు ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి రైతులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన
మాట ప్రకారం 2 లక్షల రూపాయలు మనకు రుణమాఫీ జరగబోతున్నది. అదేవిధంగా ఈరోజు గృహలక్ష్మి కానివ్వండి, మరి గృహజ్యోతి కానివ్వండి, ఏదైనా కూడా ప్రతి ఒక్కటి కూడా అంచెలంచెలుగా మరి చేసుకుంటూ రావడం జరుగుతున్నది. మరి కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మనం పార్టీకి వెన్నుదన్ని ఉండి అందరం కూడా పార్టీకి పట్టుకొమ్మల్లాగా మరి ప్రతి కార్యకర్త, ప్రతి రైతు మరి పార్టీ ఎంబడి ఉన్నట్లయితే మనం ఏదైతే మాట ఇచ్చినామో ప్రతి మాటను నిలబెట్టుకోవడానికి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. వారెంబడి మనం పనిచేసినట్లయితే పార్టీని బలోపేతం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి భేషజాలకు పోకుండా అందరం కలిసికట్టుగా ఉండి మన మండలం కానివ్వండి, మన కాన్స్టిట్యున్సీ కానివ్వండి. ఇకపోతే నేను ఒకటే చెప్తున్నా, మన కాన్స్టిట్యున్సీ లోపల ఎమ్మెల్యే గారు చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి, మనకు అదృష్టానికి దొరికిండు ఆ ఎమ్మెల్యే. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో తాండూరు ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవడానికి చక్కటి అవకాశం ఉన్నది. కాబట్టి ఆయనకి ఎలాంటి ఆలోచన లేదు, తాండూరుని అభివృద్ధి చేయడమే తన యొక్క ధ్యేయం. కాబట్టి మనోహర్ రెడ్డి గారు నిరంతరము తాండూరు కోసమే ప్రతితపిస్తుంటాడు. కాబట్టి మనము మన మండలాన్ని, మన తాండూరు కాన్స్టిట్యున్సీని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోదామని కూడా మీ అందరితోటి కోరుకుంటూ ఈరోజు రైతుల పక్షాన మరి రేవంత్ రెడ్డి గారికి మన అందరి పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు మనం ఇప్పుడే పాలాభిషేకం చేసుకున్నాం. ఇంకా మున్ముందు కూడా ఎన్నో పాలాభిషేకాలు కూడా చేయవలసి ఉంటుంది. కాబట్టి రైతులు ఒక పిలువంగానే ఇంతమంది వచ్చిండ్రు. ఇంకా రాబోయే రోజుల్లో ఏ పిలుపు ఇచ్చినా మన మండల కేంద్రానికి అందరు కూడా రావాలని మీ అందరినీ కూడా పేరు పేరున అందరినీ కోరుకుంటూ
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.